భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో రాకెట్ ప్రయోగ కేంద్రం షార్లో సరికొత్త సందడి నెలకొంది. ఒకవైపు ప్రతిష్టాత్మక ప్రాజెక్టు భూ వాతావరణ ప్రకృతి విపత్తుల సమగ్ర పరిశీలన కోసం ఎస్ఎస్ఎల్వి డి త్రీ ప్రయోగాన్ని చేపడుతూ ఉండగా, ఇంకొక వైపు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు, వాటిని వీక్షించేందుకు A P deputy C M Konidela Pawan Kalyan రాక, దీంతో షార్లో హడావిడి నెలకొంది. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్లో సందడి వాతావరణం నెలకొంది. జాతీయ అంతరిక్ష దినోత్సవ వేడుకలు, ఎస్ఎస్ఎల్వి డి త్రీ ప్రయోగం ఒకే రోజు జరగనున్నాయి. మరోవైపు రేపు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ షార్లో జరిగే అంతరిక్ష దినోత్సవ వేడుకలకు హాజరు కానున్నారు. స్పేస్ డే వేడుకలు, స్వాతంత్ర దినోత్సవం, రాకెట్ ప్రయోగం రెండు రోజుల వ్యవధిలోనే జరగనున్నాయి. దీంతో ఏర్పాట్లలో ఇస్రో శాస్త్రవేత్తలు బిజీ బిజీగా ఉన్నారు. A P deputy C M Pawan Kalyan రేపు ఉదయం రేణిగుంట నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు షార్కు చేరుకుంటారు. రాకెట్ ప్రయోగ కేంద్రాన్ని, లాంచ్ ప్యాడ్ ప్రాంతాలను వీక్షిస్తారు. అనంతరం ఆయన శాస్త్రవేత్తలతో మాట్లాడతారు. పవన్ కళ్యాణ్ పర్యటన నేపథ్యంలో భారీగా భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. మరోవైపు పదిహేనున స్వాతంత్ర దినోత్సవ వేడుకల అనంతరం షార్ వేదికగా ఎస్ఎస్ఎల్వి డి త్రీ రాకెట్ ప్రయోగం చేపట్టేందుకు ఇస్రో సిద్ధమైంది. అన్ని సజావుగా సాగి వాతావరణం అనుకూలిస్తే ఉదయం తొమ్మిది గంటల పదిహేడు నిమిషాలకు రాకెట్ నింగిలోకి దూసుకెళ్లనుంది. ఈ రాకెట్ ద్వారా ఈఓఎస్ జీరో ఎయిట్ ఉపగ్రహాన్ని రోదసిలోకి పంపనున్నారు ఇస్రో శాస్త్రవేత్తలు. నూట డెబ్బై ఐదు కిలోల బరువు గల ఈ శాటిలైట్ భూ పరిశీలన చేయనుంది. రక్షణ రంగానికి కూడా ఈ ఉపగ్రహం ఉపయోగపడుతుందని శాస్త్రవేత్తలు తెలిపారు.